నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శారదా కాలనీలో ప్రతి ఇంటికి సురక్షితమైన నీరు అందుతుందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. శారదా కాలనీలో గురువారం జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నజీర్ పాల్గొని ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఇందులో భాగంగా రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. చివరిగా మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల వాగ్దానాలకు అనుగుణంగా ప్రతి ఇంటికి సంక్షేమం, అభివృద్ధి పథకాలను అందిస్తున్నామని చెప్పారు. నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, పార్టీ నాయకులు మద్దిరాల మాని నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు శారదా కాలనీ మార్జిన్లో పర్యటించడం జరుగుతూ ఉంది. పేదలు మరి రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబాలు నివసించేటువంటి ప్రాంతం. గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా కనీసం మంచినీటి సదుపాయాలు కూడా లేకుండా ఈ ప్రాంతంలో కలుషితమైనటువంటి నీరు అందించడంతో ఒక మృతి కూడా జరిగినటువంటి పరిస్థితులు. అందుకని నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీటిని అందించేటువంటి కార్యక్రమాన్ని మొదటి ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరుని అందించేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తమ పిల్లల్ని చదివించుకోవడానికి అనేక రకాల కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు కూడా చదువుకోవాలనేటువంటి ఆలోచనతో తల్లికి వందనం పేరుతో దాదాపు 13,000 రూపాయలు ప్రతి విద్యార్థి కూడా అందించినటువంటి పరిస్థితులు. అంతేకాకుండా సామాజిక పెన్షన్లు 3,000 ఉన్నటువంటి పెన్షన్ని 4,000, అలాగే పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళకి 15,000 వరకు కూడా పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, అంగవైకల్యం ఉన్నటువంటి సోదర సోదరిమణులకి 3,000 నుంచి 6,000 చేయడం, ఇవన్నీ కూడా ఒక సంవత్సర కాలంలోనే చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చేటటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఒక పక్కన అభివృద్ధి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధంగా కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ శారదా కాలనీ మార్జిన్ ప్రాంతంలో దాదాపు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? 900 1200 ఇళ్ళు ఉన్నాయి. ఈ ప్రాంతం వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి స్థలం ఉండడంతో కొన్ని మౌలిక వసతులు కల్పించడం దాంట్లో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పేదలు నివసించేటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ దీని మీద ఎస్సీ సబ్ కార్పొరేషన్ సబ్ ప్లాన్తో పూర్తిగా వక్ఫ్ బోర్డ్ పర్మిషన్స్ అన్నీ కూడా తెప్పించి వీళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వంలో చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ Guntur నగర 25వ మహాసభలు గురువారం శారదా కాలనీలో జరిగాయి. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్ పాల్గొని మాట్లాడారు. నగరాభివృద్ధిలో మొదటి నుంచి కమ్యూనిస్టు పార్టీ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పారు. అనేక పోరాటాల ఫలితంగా స్థలాలు సాధించామని, తమ పార్టీ ప్రధాన ప్రతిపక్ష బాధ్యతను పోషిస్తుందని చెప్పారు. రైతులు, వ్యవసాయ కార్మికుల సమస్యలపై పోరాడుతూ తమ పార్టీ 100వ వసంతోత్సవాల్ని జరుపుకుంటుందని తెలిపారు.
నగర ప్రజానీకానికి సిపిఐ నగర పార్టీ 25వ మహాసభల సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించి శతవార్షికోత్సవ సంవత్సరంలో ఉన్నాము. ఈ సందర్భంగా ప్రజానీకానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నగర అభివృద్ధిలో ఆది నుండి కమ్యూనిస్ట్ పార్టీ కీలక పాత్ర పోషించింది. ఇవాళ ఇందిరానగర్ ఉన్నా, మాలకొండ గారి కాలనీ ఉన్నా, శారదా కాలనీ ఉన్నా, నగర చుట్టుపక్కల ఉన్నటువంటి పేదలు నివసిస్తున్న కాలనీల్లో అత్యధిక భాగం మేము ఆక్రమణ చేపించి రక్త తర్పణ కావించి ఆ ఇల్లు నిలబెడితే ఈరోజు వాళ్ళు పదిలంగా ఉంటున్నారు. అలాగే రాష్ట్ర రాజకీయాల్లో కూడా సిపిఐ ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. ప్రధాన ప్రతిపక్షం 11 మంది శాసనసభ్యులతో ఉన్నా వారు చట్టసభలకు వెళ్ళటం లేదు. చట్టసభల్లో సిపిఐకి ప్రాతినిధ్యం లేకపోయినా ప్రజల పక్షాన ప్రజలకి రక్షణ కవచంగా నిరంతరం పనిచేస్తూ ఉన్నాం. రానున్న 4 సంవత్సరాల కాలంలో సిపిఐ పార్టీని ఒక ప్రబల రాజకీయ శక్తిగా ప్రమోట్ చేస్తాము. మేధావులు, యువకులు, ఇతర అన్ని వర్గాల ప్రజలు ఈ రెండు పార్టీల వ్యవస్థలు, వారు కాకపోతే వీరు, వీరు కాకపోతే వారు, లేకపోతే రెండు కూటములు, ఈ రెండు కూడా పరస్పరం కలహించుకుంటారు, ప్రజల పక్షాన్ని నిలబెట్టినట్టు నటిస్తారు. కానీ సైద్ధాంతికంగా ఆర్థిక విషయాల్లో, రాజకీయ విషయాల్లో, సామాజిక అంశాల్లో వీరందరూ ఒకే దారిలో నడుస్తున్నారు.
ఆర్థిక దోపిడీ లేని నూతన సమాజ నిర్మాణం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 డిసెంబర్ 26వ తేదీన ఏర్పడినప్పటి నుంచి దేశంలో ఉన్నటువంటి రైతుల సమస్యలపైన, వ్యవసాయ కార్మికుల సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, మొత్తం అన్ని వర్గాల ప్రజల సమస్యల మీద పోరాడుతూ ఈ 100 సంవత్సరాల ప్రస్థానాన్ని పూర్తి చేయడం అనేది జరిగి 100వ వార్షికోత్సవాన్ని నిర్వహించుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ మహాసభ అత్యంత ఉత్సాహపూరితంగా జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో Guntur నగరంలో, జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేయడం కోసం నగర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా, జిల్లా సమగ్రాభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలియజేస్తా ఉన్నా. ఓకే, వాగ్దానాలు నెరవేర్చండి. మీకంటే ఎక్కువ వాగ్దానాలు చేసి ఆడోళ్ళకి మగోళ్ళకి అందరికీ డబ్బులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. డబ్బులు ఇవ్వకుండా, సంక్షేమ పథకాలు ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర అభివృద్ధిని మర్చిపోయాడు, ఈ రాష్ట్రంలో రోడ్లను మర్చిపోయాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదలకి పరిశ్రమలు నెలకొనడం మర్చిపోయారు. మీరు కూడా ఏం చేస్తున్నారు? ఇప్పుడు ధరలు పెరిగిపోయింది. ఒకప్పుడు 50 రూపాయలు ఉన్న కందిపప్పు ఇప్పుడు 200 పెరిగింది, 170 200 ఉంది. అలాగే బియ్యం 1500, 1700, 1600 ఉంది. ఇంకా 1000 రూపాయలకి 1100 కావాలంటే మన స్టోర్ బియ్యానికి శుభ్రంగా పాలిష్ చేసి అసలు కంటే తెల్లగా తయారు చేసి 1100-1200కి దీంట్లో అమ్ముతున్నారు. ఇవన్నీ స్టోర్ బియ్యాన్ని అమ్ముతున్నారు. ఈ దశలో రేట్లు పెరుగుతున్నాయి కదా, మాట్లాడవయ్యా చంద్రబాబు గారంటే అమ్మో మోడీతో పెట్టుకోకూడదు. ఏమయ్యా జగన్ నువ్వన్నా మాట్లాడు, ప్రతిపక్షం కదా, మోడీనే చంద్రబాబు అంటాడు.
మహాకవి గుర్రం జాషువా వర్ధంతి కార్యక్రమం గురువారం నగరంపాలెంలోని జాషువా విగ్రహం వద్ద జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ జాషువా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రపంచంలోనే అత్యంత పెద్ద కుంభకోణాల్లో ఒక కుంభకోణం, భారతదేశంలో ఎన్నడూ జరిగిన కుంభకోణం, AndhraPradesh లో జరిగిన మద్యం కుంభకోణం, సారా కుంభకోణం. ఆ సారా కుంభకోణంలో చాలా మంది నేరస్తుల్ని పట్టుకున్నారు, ఇంకా చాలా మందిని పట్టుకోవాలి. ఆ సారా కుంభకోణం వేలాది కోట్ల రూపాయలు, లక్షలాది కోట్ల రూపాయలు ప్రజాధనానికి వచ్చిన ఆ ముఠాన్ని పట్టుకొని ప్రజలకు అప్పగించి ఆ డబ్బంతా రికవర్ చేసి ఆ ధనాన్ని ఎవరైతే ఈ చీప్ లిక్కర్ తాగి అనేక రోగాలు పడ్డారో, కిడ్నీలు బాధపడ్డారో, లివర్ బాధలు పడ్డారో బాధితులందరికీ వైద్య సహాయం అందించాలి, వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. ఆ మద్యం కుంభకోణంలో అది ఒక మాఫియా. వాళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా దోచవచ్చో ఒక పెద్ద ప్రపంచంలో గాడ్ ఫాదర్ అని ఒక నావెల్ ఉంది. గాడ్ ఫాదర్ నావెల్లో కూడా వాళ్ళు కూడా బిత్తరపోయే విధంగా, ఆ నవల్లో ఉన్న క్యారెక్టర్లు కూడా భయపడే విధంగా వీళ్ళు దోచుకున్నారు. కాబట్టి గాడ్ ఫాదర్ని పట్టుకోవాలి ఫస్ట్. గాడ్ ఫాదర్ని పట్టుకోకుండా మద్యం కుంభకోణంలో మద్యం మాఫియా గాడ్ ఫాదర్ని పట్టుకోవాలి.
Ycp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి నూరి ఫాతిమా కార్యాలయంలో గురువారం మహాకవి గుర్రం జాషువా వర్ధంతి జరిగింది. నూరి ఫాతిమా ఈ సందర్భంగా జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జాషువా కవిత్వం అందరికీ ఆదర్శనీయమని, అన్యాయాన్ని ఎదిరించే శక్తిని ప్రజల్లో నింపిన గొప్ప రచయిత అని గుర్తు చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు గుర్రం జాషువా గారిది 54వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. Guntur తూర్పు నియోజకవర్గం Guntur టౌన్ కార్యాలయంలో ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలు, ఆయన ఏంటంటే దళితులకి అండగా ఉండాలి, అన్టచబిలిటీ అనేది ఉండకూడదు, చేయకూడదు. ఒక గొప్ప రచయిగా, అలాగే గొప్ప పోయిటరీగా ఆయన మన తెలుగు బిడ్డ నెల్లూరు, మరి ఆయన పుట్టింది వినుకొండలో, ఈరోజు ఆయన చనిపోయింది మన Guntur లోనే. మరి ఆయన ఆశయాలు, ఆయన అన్టచబిలిటీ ఉండకూడదు, దళితులకి ఏ విధంగా అయినా ఏంటి ఎక్కువ తక్కువ అని చూడకూడదు, చేయకూడదు అని చెప్పి ఎక్కువగా మరీ ముఖ్యంగా ఆయన పోయిటరీలో ఈరోజు గబ్బిళం అనే పోయిటరీ ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువగా చూసుకునేది. ఎందుకంటే ఆయన రచించిన దాంట్లో ఒక పెయిన్ ఆఫ్ ఏ దళితులు, ఎందుకంటే ఆ కాలంలో అన్టచబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దళితులు నొప్పి, వాళ్ళ కష్టం, వాళ్ళ ఇబ్బంది ప్రతి ఒక్కటి తెలుసుకొని ఆయన ప్రతి ఒక్కటి కూడా ఆయన రాసేవాళ్ళు. ఆయన ఆశయాలు, ఆయన మరి ఏ విధంగా ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు, మనం అందరం సమానమని చెప్పి ఆయన పోరాడారు. దానికి మనం అందరం కలిసి ఆయనకి ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ రాబోయే తరాలకి ఆయన చేసిన ప్రతి ఒక్కటి కూడా గుర్తు తెస్తూ ఆయనకి నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.